SIT నివేదికలో జీరో పర్సెంట్ కూడా నెయ్యి లేకుండా సృష్టించిన కల్తీ నెయ్యి దానికి అనుగుణంగా లడ్డూలు తయారు చేసి ప్రజలకి, భక్తులకి అందించడం జరిగిందని ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. దాన్ని ఏదో పెద్ద విజయం సాధించినట్టు వైసీపీ నాయకులు, అబ్బే ఇందులో ఆవు కొవ్వు పంది కొవ్వు ఏం కలవలేదు, మేము ఏ తప్పు చేయలేదని చెప్పి ప్రతి చోట ఏదో సంబరాల కింద జరుపుకోవడం జరిగింది. కారుమూరి నాగేశ్వరరావు గారికి కూడా నేను చెప్పేది ఒకటే, సార్ మీరు రెండుసార్లు ఎమ్మెల్యేలు మంత్రి చేశారు, మీకు అనుభవం ఉంది రాజకీయం పట్ల, ఇలాంటి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయకూడదు. ఒకసారి ఆలోచించండి, నెయ్యి కానీ నెయ్యిని సృష్టించి లడ్డూని తయారు చేయడం అన్నది కరెక్టా? వెంకటేశ్వర స్వామిని ఈ యొక్క మన రాష్ట్రమే కాదు, ఎక్కడెక్కడి నుంచో ఇతర దేశాల నుంచి కూడా వచ్చి ఆయన అనుగ్రహం పొందాలని కోరుకుంటారు. ఎప్పుడు ఆవు నెయ్యి ఆవు పాలు సేవించే ఆయన కూడా మీరు విషపూరితమైన లడ్డుని తిని తినిపించగలిగారంటే అదొక మీకే దక్కింది.